ఏ హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఒక త్రీ డేస్ బ్యాక్ నేను అరుణాచలానికి వెళ్ళాను. అరుణాచలానికి వెళ్ళి అక్కడ చుట్టూ గిరి ప్రదర్శన చేస్తాను. అక్కడ చాలా ఫేమస్ ఏంటంటే ఆ, గిరి ప్రదర్శన చేసే సమయంలో టోపీ అమ్మ అంటే ఆమె చాలా ఫేమస్ అన్నమాట. అంటే ఆమెని ఎవరైనా టచ్ చేసినా కానీ, లేదంటే ఆమె కానీ వచ్చి మనల్ని టచ్ చేస్తే మనకి చాలా అదృష్టము. బట్ ఇంకా ఏదో చెప్తారు కొన్ని రీజన్స్. సో ఆమెకి పవర్స్ ఉన్నాయి అనుకో, నేను లేదని చెప్పడం లేదు, దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దండి. ఆ అమ్మకి పవర్సే ఉన్నాయనుకో, నేను లేదని చెప్పడం లేదు. ఉమ్, తీరా అక్కడ చూస్తా అంటే వాళ్ళకం ఎలా ఉందంటే, ఆ ఆ అమ్మ ఆ అంటే మన ఇళ్లల్లో మన అమ్మ నాన్నను ఆ, చక్కగా చూసుకోకపోవడం వల్ల అలా బయటికి రావడము, అలాంటి వాళ్ళు బయటకు వచ్చి దేవుని దగ్గర ఆ, అక్కడే స్టే చేసి ఆ దైవంతో సమానంగా వాళ్ళు అక్కడే ఉండిపోతున్నారు. సో నేనేమంటానంటే ఫస్ట్ మన ఇళ్లల్లో మన అమ్మ మన నాన్నను చక్కగా చూసుకుంటే అక్కడే మనకు అదృష్టం అనేది వస్తుందని నేను అనుకుంటున్నాను. మన ఇళ్లల్లో మన అమ్మ నాన్నని చక్కగా చూసుకుంటే అంతకన్నా అదృష్టం ఇంకొకటి ఏంటుంటుంది మీరే చెప్పండి. సో ఇది ఎవరిని ఇబ్బంది పెట్టాలని నేను చెప్పడం లేదు, నా మనసులో అనిపించింది నేను చెప్పాను. దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి. ఓం నమ శివాయ.
அம்பலத்தை அம்பு கொண்டு அசங்கென்றால் அசங்குமோ? கம்பமற்ற பாற்கடல் கலங்கென்றால் கலங்குமோ? இன்பமற்ற யோகியை இருளும் வந்து அணுகுமோ? செம்பொன்னம்பலத்துளே தெளிந்ததே சிவாயமே. ஓம் நம சிவாய ஓம் ஓம் நம சிவாய ஓம் நம சிவாய ஓம் ஓம் நம சிவாய.